శిష్య ప్రమాణులారా, శ్రీ రామకృష్ణ మిషన్ హై స్కూల్ నందు చదివిన ఒకనాటి శిష్య పరమాణులైన మీరు ఇన్ని సంవత్సరములు గడిచిన తరువాత కూడా నన్ను జ్ఞాపకం ఉంచుకొని ఇంత దూరం శ్రమ కోర్చి శ్రమ వెనక వచ్చి నా పట్ల వ్యక్తీకరించిన మీ అవ్యాజానురాగమునకు ముగ్ధుడనై సంతోషమును మీ అందరితో పంచుకొనుటకు ఈ అవకాశమును నాకు ఇచ్చినందులకు కృతజ్ఞుడు. మీతో గడిపిన ఆ రోజులలో వేయబడిన స్థిరమైన పునాది మీద కాలేజీలో మీ మీ అధ్యాపకులకు గురువుల సహకారముతో కృతార్థులై మీ మీ వృత్తి జీవితములను సాధించుచు వైవాహిక జీవితమునందు స్థిరపడి రాణించుచున్న మీ అందరికీ భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస ఇతోధిక ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి సంతరింపజేయాలని ఆకాంక్షిస్తూ ఈ నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలను అందజేయుచున్నాను. చర్విత చర్వణమే అయినను చిన్నప్పుడు క్లాసులో చెప్పిన విధముగా సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమద అనగా సత్యమునే పలుకుము, ధర్మమునే ఆచరింపుము, నీ విద్యయందు ఏమరకుండుము అన్న ఉపనిషద్వాక్యము మీ అందరికీ మార్గదర్శకమై తనరి మీ మీ నడవడికలను సరిదిద్దుకొనుచు జీవిత సాఫల్యమును పొందుదురుగాక అని ఆశించుతున్నాను. మరొక్క మాట, అజ్ఞానతిమిరమును ఆహరింపగజాలు విజ్ఞాన దీపమును వెలిగించుటకు భయదము స్వార్థము భస్మమైపోవంగా సక్షీల సంపత్తిని సాధించుటకు నడుము కట్టండి అని శ్రీ వివేకానందులు యువకులను చికాగో ఉపన్యాసంలో బోధించిన విషయము యువకులైన మీకు ఎరుకయే కదా. ఈ కార్యాచరణలో మీరు ఎదుర్కొనవలసిన కష్ట నష్టములను అధిగమించగలుగుటలో శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ వివేకానందులో మీకు మార్గదర్శకులు అగుదురుగాక. డియర్ ఓల్డ్ స్టూడెంట్స్, సహృదయుడనయ్యే కావచ్చును. ఆనాడు మీలో ఎవరికైనాను తెలిసి గాని తెలియక గాని నా చర్యల వలన మనస్తాపమును కలిగించుటకు కారణభూతమై ఉండి ఉండవచ్చు. అట్టిచో సహృదయులై నన్ను మన్నించి ఫర్గెట్ అండ్ ఫర్గివ్ అని కోరుచున్నాను. వందే మాతరం. అంటే స్కూల్లో నేను చెప్పింది ఇది చెప్తూ ఉండేవాడిని వివేకానందుని గురించి. అప్పుడు చెప్పిన రామకృష్ణ ప్రేయర్ హాల్లో చెప్పేవాడిని కదా అప్పుడు ఆ రోజుల్లో. ఆ మాటలే రెండు మూడు, అంతకంటే నేనేం చెప్తాను. మీరు కూడా నాకంటే బాగా చదువుకున్నవారు, మీరు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు.
చదువుకున్నా మీ అనుభవం, మీ జ్ఞానం వేరండి.
ఇది మీరు మీలో ఉంది ఇంకాను, అది నా అదృష్టం.